Arunachala Siva కొత్తగా ప్రారంభించిన ఛానల్ అండి. దయచేసి సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయగలరు. శుక్రగ్రహం మూడో స్థానం. శుక్రుడు నేత్రాలు, మూడో స్థానం కమ్యూనికేషను, చేతులు మరియు వాయుతత్వ రాశి. శుక్రుడు నది కనుక శత్రురాశి అయినట్టయితే నేత్రదోషం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మిత్రరాశి అయితే సంగీతము, నాటికలపై అభిరుచి ఉంటుంది. ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా రాణిస్తారు. కాలచక్ర కుండల్లో మూడో స్థానం అనేది బుధుడికి సంబంధించింది కాబట్టి వీరికి లాంగ్వేజ్పై ఆసక్తి ఉంటుంది. అదర్ లాంగ్వేజ్ నేర్చుకొని, అంటే ఫారెన్ లాంగ్వేజ్ లాంటివి నేర్చుకొని బోధించే వృత్తి కూడా చేపట్టవచ్చు. అదేవిధంగా వీరు కంప్యూటర్ టీచర్గాను, సాఫ్ట్వేర్ ట్యూటోరియల్స్ నడిపేవారుగాను ఉంటారు. ఫ్యాషన్ డిజైనింగు మరియు ఆర్ట్స్ మీద మంచి పట్టు ఉంటుంది. ఈ శుక్రుడు ఉన్నది స్త్రీ రాశి అయినట్టయితే వీరికి చెల్లెలు ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరితో ప్రయాణం అనేది జాయ్ఫుల్గా ఉంటుంది. సరదాగా, రొమాంటిక్గా మాట్లాడతారు. ఈ శుక్రుడు స్త్రీ జాతకంలో మూడో స్థానంలో ఉన్నట్టయితే ఆ స్త్రీ యొక్క స్వభావం స్థిరంగా ఉండడానికి అవకాశం ఉండదు. అంటే ఎప్పుడు తిరుగుతూ ఉండాలని అని ఉంటుంది. ఒకవేళ అలా కాని పక్షంలో ఆ జాతకురాలు ఒక చోట కుదురుగా ఉండడానికి కుదరదు. జాబ్ పరంగానైనా సరే, కుటుంబ పరంగానైనా ఎప్పుడూ ప్రయాణాలు చేస్తూ ఉండాలి.